ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ నిలబడుతున్న మీ భార్య ఎట్లా ఉంటుంది?
మాది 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 క్యాసారం విలేజ్, పటాన్చెరు మండల్, సంగారెడ్డి డిస్టిక్. నా పేరు నక్క నరసింహగౌడు, మా మిస్సెస్ పేరు లక్క లావణ్య. ఆమె సర్పంచ్ అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నది.
ఏమేమి చేయగలుగుతున్నారు మీ ఊరు?
ఇప్పుడు నాకు ఇంతకుముందు మా మా గ్రామంలో మా ఊళ్ళో సర్పంచ్ చేసిరు, మా డాడీ కూడా మెంబర్గా చేసిండు, మా చిన్న ఆయన కూడా మెంబర్ చేసారు. వాళ్ళ స్ఫూర్తితోటి నేను ముందుకు సర్పంచ్ నిలబడాలని ఉద్దేశంతో ముందుకు వచ్చిన. నాకు ఇంతకుముందు గ్రామ పంచాయతీలో చేసిన అనుభవం ఉంది కారోబార్గా. గ్రామ సమస్యలు ఏమున్నాయో నాకు మ్యాక్సిమం పెన్షన్ల కోసం కానీ, రోడ్ల కోసం కానీ, లైట్ల కోసం కానీ, ఏ దానికైనా అవగాహన, పని ఏదెట్లయితే పని అవుతుందో దాన్ని చేసే అవగాహన నాకు కొంచెం ఉంది.
మీ ఫస్ట్ ఎజెండా ఏముంది?
ఫస్ట్ ఎజెండా, ఫస్ట్ మన వైకుంఠధామం కొనికి ఇబ్బంది ఉన్నది, దానికి ఒక రోడ్ మంచి చేస్తాడుగా. అదేవిధంగా ఒక వైకుంఠ రథం తెస్తా, దాంతోపాటు నా సాయశక్తుల సహకారంతో అంబులెన్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా గ్రామానికి.
ఇప్పుడు పింఛన్లు వస్తలే కొంతమందికి,
అవును.
వాళ్ళకి పెన్షన్లు చేస్తాను చెప్పు, తిరిగి చేస్తాం.
అలా పింఛన్లు తిరిగి చేపిస్తారా?
ఇప్పుడు గత 3 సంవత్సరాల సంది పెన్షన్లు అయిపోయినాయి. వృద్ధాప్య పెన్షన్ కానీ, విడో పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్ 3 సంవత్సరాలు నాకు తెలిసిన అవగాహనతో చెప్తా 3-4 సంవత్సరాల పెన్షన్ కొత్త వస్తలేవు, పాతవి ఇస్తున్నారు. కొత్త దానికి సంబంధించిన కార్యదర్శి కానీ, ఎంపీడీఓ కానీ, డిఎల్పిఓ కానీ, మళ్ళీ కలెక్టర్ దగ్గరకు కానీ, కలెక్టర్ దగ్గరికి దాని తగ్గ మినిస్టర్ దగ్గరికి పోయి త్యాగాలు చేద్దామని ప్రయత్నం చేస్తున్నా.
వచ్చేటట్టు నేను చేస్తా అను.
అందరికి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో మొత్తము పెన్షన్ ప్రతి ఒక్క క్యాండిడేట్కు అర్హులైన అందరికీ ఖచ్చితంగా తెస్తా.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ బీజేపీ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, అలా అసలు మీరు తట్టుకోగలుగుతారా?
ఇప్పుడు ప్రజల సహకారం నాకు వాళ్ళకి ఇష్టం. వాళ్ళ మా ఊళ్ళో కాంగ్రెస్ పార్టీ అంటే వ్యతిరేకం వచ్చింది, బీఆర్ఎస్ అంటే వ్యతిరేకం వచ్చింది. అందుకే నాకు మద్దతు చేసి నన్ను నిలబెడతారు. ఖచ్చితంగా వాళ్ళ ఇద్దరి మధ్య నేను ఖచ్చితంగా తట్టుకొని గెలుస్తున్నాం మనమని చెప్తున్నా.
ఫండ్ రావాలంటే ఏదో ఒక పార్టీలో ఉంటేనే ఫండ్ వస్తుంది.
ఇప్పుడు నేను గెలిచిన తర్వాత నాకు పార్టీలకు అతీతంగా ప్రజలు గెలిపిస్తున్నారు. మనకు దానికి సంబంధించిన ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, ఎంపీ గారి దగ్గర కానీ, మినిస్టర్ గారి దగ్గర కానీ, అవసరం అనుకుంటే సీఎం దగ్గరికి పోయి డబ్బులు తెచ్చే అవగాహన 15th finance కానీ, ఫండ్ల కోసం కానీ మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఏ ఫండ్ ఎట్లా రానో కొంచెం అవగాహన ఉంది. ఇంతకుముందు కారోబార్ చేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఫండ్ ఏ విధంగా వస్తాయి, ఏ ఫండ్లు ఏడ పెట్టాలి, ఏ పైసలు ఏడ పెట్టాలి, ఏ డబ్బులు వేయాలి అన్నీ కొంచెం అవగాహన ఉంది కాబట్టి ప్రజా సహకారంతో ముందుకెళ్తున్నాను.
ఒకవేళ గెలిచిన తర్వాత ఇలాగే ఉంటారా, లేకపోతే కరస్పాండెంట్ అంటే ఏంటంటే కూడా ఏ దీనికి ఇంత దీనికి ఇంత అమౌంట్ ఇవ్వాలని మీరు పోస్ట్ చేస్తారా?
నేను ప్రజాసేవ కోసం దిగి నేను డబ్బులు సంపాదించుకుని దిగలేదు. నేను ఒక్క రూపాయి నాకు అవసరం లేదు. దేవుని పుణ్యాన్ని మాకు ఆస్తి చిన్న పర్సన్ మేము ఆస్తి పనులు మేము మంచిగా ఉన్నాము. నాకు ఒక్క రూపాయి కోసం గెలవ ప్రజాసేవ కోసం దిగుతున్నాను నేను. ప్రజల సేవ కోసమే దిగుతున్నాను నేను తప్పితే నాకు డబ్బు ఇచ్చలేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, వాళ్ళకు ఇప్పిస్తారా? ఎవరు ఈ గరీబ్ వాళ్ళు వాళ్ళకి ఇప్పిస్తారా?
ఇందిరమ్మ ఇండ్లు గరీబ్ వాళ్ళకు ఖచ్చితంగా ఇప్పిస్తా 100%. ఇప్పుడు ఊళ్ళో ఇండ్లు ఎవరి లేవు, ఎవరి ఉన్నాయి అని నాకు తెలుసు. గరీబ్ వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు లేకున్నా స్థలం చూపించి వాళ్ళకు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేపొచ్చి నాది. కొంచెం రోడ్డు ప్రాబ్లం ఉంది, డాంబర్ రోడ్ ప్రాబ్లం ఉంది, అవన్నీ ఖచ్చితంగా మా ఎమ్మెల్యే సహకారంతో కానీ ప్రతి ఒక్క మినిస్టర్ సహకారంతో. లైట్ల ప్రాబ్లం ఉంది, లైట్ల ప్రాబ్లం ఉంది. ఇంతకుముందు ఈ కంపెనీలు కిర్బీ నుంచి ఇంతవరకు వేసిరు, గ్రామ పంచాయతీ విలేజ్ వరకు లైట్లు వేసిరు. దాన్ని పట్టించుకున్న నాదుడు ఫస్ట్ ఇమీడియట్గా అది ఖచ్చితంగా చేస్తారు. గెలిచిన తెల్లారే లైట్లు ఇప్పిస్తారు. 2 సంవత్సరాలు దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. సర్పంచ్ దింపేసింది ఎవరు పట్టించుకోవట్లేరు, లైట్లు వస్తలేవు, మంచి లైటింగ్ రాకుండా చేసిరు. అది ఉన్న లైట్లు కూడా రాకుండా చేసిరు. మనం చెప్తే కూడా ఎవరు పట్టించుకోలేరు, కార్యదర్శి కానీ ఎవరైనా పట్టించుకోలేరు, లీడర్ పట్టించుకోలేరు. ఇప్పుడు మనం గెలిచి ఖచ్చితంగా ఫస్ట్ లైట్లు, వైకుంఠ రథము, అంబులెన్సు, గ్రామ ప్రజలకు ఖచ్చితంగా వాటర్ సమస్య ఉన్నా కూడా వాటర్ సమస్య, డ్రైనేజీ ప్రాబ్లం ఉన్న ఒక ఇంటింటికి ఖచ్చితంగా నల్ల లేకపోతే నల్ల ఖచ్చితంగా ఇప్పిస్తారు ఇంటింటికి.
ఇంత అయినా సరే మీ ఊర్లో నీళ్ళ సమస్య ఎప్పటికైనా ఉన్నది,
ఉంది ఖచ్చితంగా ఉంది,
అది సాల్వ్ చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం. నాకు తెలుసు, కొంచెం అవగాహన ఉంది. ఏడా బోర్డు ఖరాబ్ అయితే పట్టించుకోవడం లేదు. నేను వచ్చినాక బోరు కానీ లైట్ కానీ ఏదైనా ఖచ్చితంగా చేస్తాను.
ఇప్పుడు ఎలక్షన్లో నిలబడతారు కాబట్టి చేస్తాను, గెలిచిన తర్వాత
నేను ఇంతకుముందు కూడా ఖరాబ్ చేసిన సార్, నా సొంతం డబ్బులు పెట్టి కూడా నేను పని చేపిస్తున్నాను. నేను ఇంతవరకు ఫండ్స్ కూడా తీసుకోలేదు. నాకు వాళ్ళ పని పెడితే సర్పంచ్ చెప్పగానే చెప్పి చేసిన, సర్పంచ్ నాకు సహకరించిన ఇంతకుముందు సర్పంచ్ గారు బాగా సహకరించారు. ఆయన మద్దతు మనకుంది. ఇప్పుడు ప్రతి మాజీ సర్పంచ్లో మాట అందరి మద్దతు నాకుంది. మా క్యాసారం గ్రామ పంచాయతీ అందరికి మద్దతు బాగా ఇస్తున్నారు. క్యాసారం గ్రామ పంచాయతీతో మనం గెలుస్తున్నాం.
ఒకవేళ మీరు ఇప్పుడు నిలబడరు కాబట్టి ఇవన్నీ చెప్తారు, గెలిచిన తర్వాత ఏం చేయరు, అది మీరు చేస్తారా లేకపోతే?
ఖచ్చితంగా చేసి చూపిస్తారు. చేయకపోతే ప్రజలు నన్ను అడుగుతారు, అయ్యా నువ్వు పార్టీలో ఖచ్చితంగా నేను గెలిపించినావు, నువ్వు ఖచ్చితంగా చేస్తావు అంటే నేను గెలిపించినావు కాబట్టి నేను చేసినావు ఓట్లు అని అంటారు. నేను పార్టీలో అతీతంగా నిలబడుతున్నావు కాబట్టి నేను ఖచ్చితంగా పని చేసి పెడతా.
షూరా?
100%.
ఇలాగే ఉంటారా లేకపోతే వైటే ఉంటారా లేకపోతే బ్లాక్ అవుతారా?
ఇంత కొంత మంచిగా మనం బయటగా మనము చిన్న పరిస్థితి అగ్రికల్చర్ చేసిన వాళ్ళం మనం.
అంటే బ్లాక్ అవుతారా?
కాదు, బయట ఉంటాం మనం.
వైటే ఉంటారా?
అగ్రికల్చర్ మాకు ఇంత నాకు వ్యవసాయ అవగాహన ఉంది. ఊళ్ళో ప్రతి ఒక్కరు టచింగ్ ఉంది. నాకు కుల అతీతంగా ప్రతి ఒక్కరు మద్దతు చేస్తున్నారు. నేను వాళ్ళ మాట తీయను. ఇప్పుడు గరీబ్ వాళ్ళు వచ్చారు, గరీబ్ వాళ్ళని కూడా నేను ఇబ్బంది పెట్టా, ఉన్నోళ్ళని ఇబ్బంది పెట్టా, అందరిని సమానం చూస్తాను నేను.